గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
జనరల్గా న్యూ ఇయర్ అనేది జనవరి నుంచి ప్రారంభమవుతుంది, ఇంగ్లీష్ న్యూ ఇయర్. అయితే మన తెలుగు సంవత్సరాది మాత్రం ఉగాదితో ప్రారంభమవుతుంది. సో ఉగాది అనగానే ముందుగా మనకు గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి, దాంతో పాటుగా ఉగాది రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మన ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నాకు ఏ విధంగా అనుకూలించబోతోంది, ఏ విధంగా ఉండబోతోంది, ఈ సంవత్సరం ఎలా ఉండాలి, వ్యయం ఎలా ఉంది, లాభం ఎలా ఉంది, రాజపూజ్యం ఎలా ఉంది, అవమానం ఏ విధంగా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పంచాంగంలో వాళ్ళ రాశి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఏ ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది అనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ముందుగా మీకు ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీకు ఓకే మానస గారు, అలానే మనకి అవకాశం ఇచ్చిన Mega9TV వాళ్ళకి, యాజమాన్యానికి, ఇక్కడ ఉన్న సిబ్బందికి అందరికీ శ్రీ విశ్వావసునామ శుభాకాంక్షలు. అంతేకాకుండా ఇది చూస్తున్న ప్రేక్షకులకు కూడాను శ్రీ విశ్వావసునామ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, వాళ్ళల్లో గోచారరీత్యా ఏమైనా గనక దోషాలు పీడలు ఉన్నా కానీ అవన్నీ పోయేసి అందరూ ఉన్నతంగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
గురుగారు, ఈ సంవత్సరం మనకి విశ్వవసునామ సంవత్సరంగా వచ్చింది. పోయిన సంవత్సరం క్రోధినామ సంవత్సరం. మరి ఆ సంవత్సరంలో అందరూ కొంచెం కోపంగా ఉంటారు అనేది ఆ పేరుకి తగ్గినట్టుగా అర్థం చెప్పారు. అలాగే ఇప్పుడు విశ్వవసునామ సంవత్సరం అంటే ఈ పేరుకి తగ్గట్టుగా ఏ విధంగా ఉండబోతోంది? కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి, పాజిటివ్గా అనిపిస్తుంది పేరు వింటూ ఉంటే. విశ్వవసు మరి ఏ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం? ముందుగా పేరుతో ప్రారంభిద్దాం.
సో మానస్ గారు, మీరు గెస్ట్ చేసిన విధంగా క్రోధి అనగానే కోపం అండి. మీరు లాస్ట్ టైం కనుక చూసుకుంటే మనకి బంగ్లాదేశ్ ఇట్లాంటి కంట్రీస్లో రాజ్యాలు మారిపోవటం, హిందువుల మీద ఊచకోత కోయటం, తర్వాత అంతేకాకుండా మనకు చూసుకుంటే రష్యా యుక్రెయిన్ వారు కానివ్వండి, హమాస్ తీవ్రవాదులు, తర్వాత మనకి ఇలా అన్ని కంట్రీస్లో మన కాలిఫోర్నియాలో అడవులు తగలబడిపోవటము, మనకి కొన్ని స్టేట్స్లో గవర్నమెంట్ మారిపోవటం, ప్రజల ఆగ్రహం కూడా చూసాం. క్రోధి అంటే కోపం అనమాట, ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు, ఇవన్నీ ఎక్కువగా ఉందన్నమాట. అయితే శ్రీ విశ్వవసు నామ సంవత్సరం కనుక పేరు చూసుకుంటే మీరు అడిగిన విధంగా శ్రీ విశ్వం వసు రెండు మాటలు కలిసి ఉండే. విశ్వం అంటే యూనివర్స్ అనమాట. వసు అంటే సంస్కృతంలో మూడు మీనింగులు ఉన్నాయి. ఒకటి నివాసం ఉండటం, రెండోది అందమైన అమ్మాయి, మూడోది వచ్చేటప్పటికి సంపద. మనం ఏ ప్రకారంగా చూసుకున్నా ఈ యూనివర్స్ అంతా సంపదలతో నిండి ఉంది అని ఒక ఫీలింగు, ఈ యూనివర్స్ అంతా ప్రకృతి అందమైన అమ్మాయిలాగా ఉందని ఇంకొకటి, అంతేకాకుండా ఈ యూనివర్స్ అంతా కూడా మనకి రిచ్ సంపదలతో పాటు నివాస యోగ్యమైనది. వసు అంటే నివాసం ఉండటం కూడా ఉంటుంది. ఈ యూనివర్స్ అంతా నివాసత దానికి యోగ్యమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చు అండి. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎలా ఉందంటేనండి, ఈ సంవత్సరం ప్రకారం మనకి ఏది చూసినా చాలా చక్కగా బాగుంటుంది, అంతా ఉన్నతంగా ఉంటుంది. మనకి ఇది సహజమండి. మనకి గొడవలు పడినప్పుడు చెప్తూ ఉంటారు, ఎంతకాలం గొడవ పడుతుంటారు చిన్న చిన్న విషయాల గురించి. అది కాకుండా తీసేసేయండి. తీసేసి చక్కగా మనం లెగిస్తే ముఖముఖాలు చూసుకుంటూ ఉంటాం, ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయి, ఈ చిన్న విషయాల దగ్గర ఆగిపోవద్దు అని మనకి సర్ది చెప్తూ ఉంటారు అనమాట. ఈ సంవత్సరం కూడాను ఇప్పటిదాకా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా, ఎక్కడ గొడవలు ఉన్నా కానీ ఇదంతా పోయేసి కొత్త కొత్త ఆపర్చునిటీస్ అందరికి వచ్చేసి అంతా బాగుండాలనే ఉద్దేశంతో శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం అండి.